Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాము. న్యూ ఇయర్ చూసేశారు కదా, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అని. మరి న్యూ ఇయర్ రోజు అంతలా ఎంజాయ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే అంతా ఇల్లు సర్దుకోవడంతో వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను. అండ్ ఇది వచ్చేటప్పటికి Jan 2nd and 3rd 2 days కలిపిన వీడియో పోస్ట్ చేస్తున్నాను. ముందుగా అయితే ప్రణవ్య స్కూల్ నుంచి వచ్చేసింది ట్యూస్డే. నేను ఇంకా అసలు ఏమీ స్నాక్ చేసే పరిస్థితిలో లేనన్నమాట, ఎక్కడ అక్కడ టాయ్స్ అన్నీ సర్దుతూ. సో అలాంటి సమయంలో నేను కార్న్ఫ్లేక్స్ ఇస్తూ ఉంటాను. ఒకప్పుడు రెగ్యులర్గా తినేది, ఇప్పుడు వీక్లీ వన్స్ ట్వైస్కి మాత్రం వచ్చేసింది అనమాట. చక్కగా షుగర్ అదంతా ఏమీ యాడ్ చేయను. బ్రేక్ఫాస్ట్కి ఏమీ ఇంకా బ్యాటర్ లేదు అని చెప్పి, అయినా ఈ మధ్యకాలంలో ఇడ్లీ దోశ అవి కూడా వేయడం లేదు. సో ఇంకా 4:20 అలా అయింది. స్నాక్ ఇచ్చిన తర్వాత గ్రైండర్ ఆన్ చేసేసుకున్నాను. ట్యూస్డే డిన్నర్కి ఇడ్లీ విత్ సాంబార్ ప్లాన్ చేశాను. ప్రణవ్యకి సాంబార్ ఇష్టం, అది కొంచెమే తింటుంది, ఒక స్పూన్ ఫుల్ ఆఫ్ సాంబార్ అంతే. కానీ వేడిగా చక్కగా ఇంట్లో తింటుంది. అవి స్కూల్కి క్యారీ చేయలేదు కదా సాంబార్ లాంటివి అని దానికి ఇష్టమైన ఫుడ్ పెట్టడానికే ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ కూడా దానికి ఇష్టమైన దొండకాయలు అనమాట. So next day morning school టైంకి దొండకాయలు తరుగుతూ కూర్చోలేం కదా, అందుకని చెప్పి దాని ఎగ్జామ్స్ అవుతున్నాయి, యూనిట్ టెస్ట్. సో చదివిస్తూ దొండకాయలు కూడా కట్ చేసేసుకున్నాను అనమాట. యాక్టివిటీస్ ఎక్కువ అయిపోయాయి ప్రణవ్యకి అని చెప్పి అబాకస్ మాన్పించేశాను. తను కూడా చేస్తుంది కానీ ఆట ఆడుకునే అంత ఇంట్రెస్ట్లో 10 minutes వెళ్తాను, 1 పేజే చేస్తా ఇలా ఇలా అంటోంది. సో నీ ఇష్టం, అసలు పూర్తిగా మానేసే. ఎలాగో ఫిబ్రవరిలో వాళ్ళకి మెయిన్ ఎగ్జామ్స్ ఉన్నాయి అండ్ తనకి కూడా పెద్దగా రెస్ట్ కూడా ఉండడం లేదనమాట. 4:30 to 6 abacus, dance, దాని తర్వాత మ్యూజిక్ ప్రాక్టీస్ చేయడానికి ఉండడం లేదు. సో మొత్తానికైతే మాన్పించేశాను. ఓన్లీ ఇప్పుడు డాన్స్, అది కూడా ఎన్ని రోజులు వెళ్తుందో చూడాలి. సో కిడ్స్తో మనము ఏమంటారు గట్టిగా ప్రెషర్ చేయకూడదు అని నా ఉద్దేశం. సో ఇది కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ అనుకుంటా. ఎస్, 10 to 7కి మెలకు వచ్చింది. 4:30కి వస్తే ఏముందిలే 5 minutes అని పడుకున్నా బుధవారం. తీరా చూస్తే 10 to 7కి మెలకు వచ్చి ఇంకా ఆ రోజు స్నానం పూజ ఏమీ లేదు, ఇల్లు కూడా తుడవలేదు. ఫటాఫట్ వంటగది ఊరికే అలా చీపురుతో ఇలా ఇలా తుడిచేసి దాని వరకు జీరా రైస్, చిట్టి చిట్టి దోశలు వేసి కారప్పొడి కరివేపాకుది ఉంటే ప్యాక్ చేశాను. పల్లవి తెచ్చిన స్నాక్స్లో వేఫర్స్ ఉంటే అవి పెట్టమని ముందే చెప్పింది తను, I mean Pranavya బాక్స్లోకి, అందుకని బస్సు స్నాక్స్ కింద పెట్టానంట. బస్సు స్నాక్స్ కాన్సెప్ట్ ఏంటనుకుంటున్నారు, 3:10కి స్కూల్ అయిపోతే 4కి వస్తుంది కదా, ఆ గ్యాప్లో బోర్ అయిపోయి ఆకలేస్తుంది కూడా కదా అని ఊరికే ఒక చిన్న స్నాక్ పెడుతూ ఉంటాను నేను అంతే. సో చక్కగా ఇవి శంకుపూలు పూసినాయి. మొక్కలకి బలం లేదు, నేను వాటికి ఏం పోషణ చేయట్లేదు, అలా ఏదో పాపం బతుకుతూ ఉన్నాయి. సో వచ్చిన తర్వాత వెడ్నెస్డే స్నాక్ అంటే వెరైటీ ఎక్స్పెక్ట్ చేస్తుంది, ప్రజెంటబుల్గా ఎక్స్పెక్ట్ చేస్తుంది. అందుకని చెప్పి స్ట్రాబెర్రీస్ తింటావా అంటే నాకు నో, బోరింగ్ అలా అంటుంది అనమాట. సో నాకు ఒక థాట్ వచ్చింది, మిల్క్ షేక్లా చేసి ఇచ్చేద్దామని. మిల్క్ షేక్ అంటే మళ్ళీ ఐస్ క్రీమ్ అన్నీ ఇంకా యాడ్ చేయాలి అనుకుంటున్నారేమో, ఏమీ అవసరం లేదు. థిక్ మిల్క్ క్రీమ్ అంటే చిక్కటి మీగడ పాలు. సో కాచి చల్లార్చి పక్కన పెట్టేసుకుంటాను తను స్కూల్ నుంచి వచ్చే టైంకి. ఫస్ట్ షుగర్ వేసి స్ట్రాబెర్రీస్ అన్నీ కడిగిన తర్వాత బ్లెండ్ చేసేసుకున్నాను ఇలాగా. అప్పుడు దాంట్లోనే ఆ మీగడ ఉన్న పాలనే యాడ్ చేశాను. దీన్ని మళ్ళీ ఒక్క బ్లెండ్ ఇచ్చామంటే చిక్కగా మనకి Strawberry syrup, I mean syrup అంటున్నాను, Strawberry షేక్ అయిపోతుంది. చూడండి మీరే చూస్తారు, అసలు మిల్క్ జ్యూస్ లాగా ఉండదు, ఇది థిక్ షేక్ లాగే ఉంటుంది. పర్ డే మనం ఎంత లెవెల్ ఆఫ్ షుగర్స్ తినచ్చు అది మనకు తెలుసు కాబట్టి మనం ఇచ్చుకోవచ్చు. మా ఇంట్లో పాలల్లో అలా దేనిలో డైరెక్ట్గా వేసి ఇవ్వము తనకి. Once in a while I encourage her to eat everything that one should eat. అన్ని టేస్ట్లు తెలియాలి అన్నది మా అభిప్రాయం. సో మరి ఇవాళ 4వ మార్గశిర లక్ష్మీవారం కాబట్టి, అంటే గురువారం కాబట్టి, బంతిపూలు నాకు స్విగ్గీలో అవైలబుల్గా లేవు, అంటే నాకు కావాల్సిన అన్ని క్వాంటిటీ. సో ఇంకెందుకులే అని చెప్పి దండ తెచ్చేయమని చెప్పాను. ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చారనమాట. ఇంకా తననే పెట్టేయమన్నాను, మనం బాగా హైట్ కదా అమితాబ్ బచ్చన్ లాగా అని. సో నైటే మేము తీసేస్తాం, ఎందుకంటే గురువారం మాడిపోయినవి అవి తీయకూడదు, పువ్వులు చెత్త అవి బయట పడేయకూడదు కాబట్టి ఆ ముందు రోజే హ్యాంగ్ చేయించేసాను. ఇంకేముంది, ఇది యాక్చువల్గా నేను ఆఖరి లక్ష్మీవారం అనుకున్నా. మా అత్తయ్య గారు చెప్పారనమాట, ఈ వీడియో ఎడిట్ చేసే ముందే కాల్ మాట్లాడితే ఇంకొక వారం కూడా ఉంది అని. చూస్తున్నారు కదా, ఎందుకో తెలీదు ఇవాళ పూజ గదిలో పెద్దగా లైట్స్ ఏమీ వేయకపోయినా కూడా చాలా బాగుంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ వ్యూ టైం ఎంతో తెలుసా? 6:45 అయినా కూడా అప్పుడప్పుడే 5:30 అయినట్టు అనిపిస్తుంది అనమాట. నేను 6:45 దాకా అసలు ముగ్గు వేయడానికి కూడా బయటికి రావట్లేదు. ఆల్రెడీ నాకు టేస్ట్ స్మెల్ పోయి ఈ రైట్ సైడ్ ఇయర్ అంతా కూడా సైనస్ వల్ల బ్లాక్ అయిపోయినట్టు ఉంది. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే సింపుల్గా మనం దీపం పెట్టేటప్పుడు ముగ్గు ఉండాలి కాబట్టి తులసి కోట వరకే పెట్టుకుంటాను నేను.
బంద్ किया अभी।
దానివల్ల మనకి ముగ్గు వేసేసుకునే దానికి లేట్ అయినా కూడా పర్వాలేదు అన్నట్లు. సో ఫ్రీగా కుక్కర్ అన్నీ పెట్టి దీపం అంతా పూజ అన్నీ అయ్యాక ఇక్కడ పెద్ద ముగ్గు అయితే వేసుకున్నాను. నాకు స్పెషల్ డేస్లో స్పెషల్గా చేసుకోవడం ఇష్టము. సో ఫ్రాంక్లీ స్పీకింగ్ శివుడికి అభిషేకం ఇష్టం, విష్ణువుకి అలంకరణ ఇష్టం, ఇవన్నీ ఉంటాయి కదా. నాకు అలాగా డెకరేట్ చేసుకోవడం నాకు వచ్చిన దాంట్లో ఇష్టం అనమాట, అంతే. పిచ్చి అంటారు సార్, పిచ్చి. సో ఆ పిచ్చి అనమాట. ఈరోజు గూగుల్ని అడిగితే ఒక చిన్న మెలికల ముగ్గు చూపించమని 5 చుక్కలది ఇది చూపించింది. పర్వాలేదు, ఫస్ట్ అటెంప్ట్లోనే చూసి దింపేశాను. ఇది వేసుకుని బయటకు వచ్చేటప్పుడు, I mean బయటంతా ముగ్గేసి లోపలికి వచ్చేటప్పటికి 7 అవుతుంది అనమాట. ఇంకా నైవేద్యంకి అప్పాలు వేగుతూ ఉన్నాయి. సో ఎంత సాఫ్ట్గా చేయాలన్నా క్రంచీగానే వస్తున్నాయి నాకు. లోపల కొంతమందికి సాఫ్ట్ ఉండి బయట క్రంచ్ ఉంటాయి, నాకు పర్వాలేదు బిస్కెట్ లాగా వస్తుంది, ఈ ఎడిబుల్గానే ఉంది. కాకపోతే హోప్ మీరందరూ కూడా వాళ్ళు పూజ చేసి నైవేద్యం పెట్టారనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇంచుమించు 1 మంత్ అవుతుంది కోల్డ్తోనే నా వీడియో వాయిస్ అంతా కూడా ఒక కోర్స్గా అన్నట్టు వస్తుంది. లంచ్కి ఇంకా లెమన్ రైస్ అడిగింది. నేను ముందు రోజే అడుగుతానని చెప్పాను కదా, రేపు ఏం బాక్స్ తీసుకువెళ్తావు అంటే I want lemon rice అంది. అరే వా, మనకు కూడా మంచిదే కదా, అప్పాలు లెమన్ రైస్ అమ్మవారికి నైవేద్యం పెట్టేశాను అనమాట. ఇంకా పొద్దున్న ధూపం వేయడానికి కుదరలేదు, ఎలాగో ఈవినింగ్ దీపం పెట్టుకుంటాను ఇవాళ, సో ఈవినింగ్ ధూపం వేసుకుందాము అని. ఇది ఇవాల్టి మార్గశిర లక్ష్మీవారం 4వ వారం వీడియో. మీ అందరూ కూడా ఈ న్యూ ఇయర్ బాగా పూజ చేసుకోవాలి, బాగా స్పిరిచువల్గా ఉండండి. అలా అని కంప్లీట్గా ఆధ్యాత్మికంగా ఉండదని కాదు. సో ఏదో ఒక సుప్రీం పవర్లో నమ్మకం పెట్టుకుంటే మనకంతా మంచి జరుగుతుంది. So that's all for today. Thank you so much for watching. And మర్చిపోకుండా గంట సింబల్ హిట్ చేస్తే నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి అవి కూడా చూడండి, తప్పకుండా నచ్చుతుంది. అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. Bye, see you in some other time.